1.
హ్మ్.
అసలు పార్టీల మీటింగ్లు ఎక్కడ నడిచినాయి?
హ్మ్.
పార్టీని పార్టీ దోవన పార్టీని నడవనిచ్చి పార్టీ తరపున 2 నెలలకు, 3 నెలలకు, కనీసం 6 నెలలకు మీటింగ్ పెట్టి గ్రౌండ్లో పార్టీ యాక్టివిటీస్ నడవనిచ్చి, ఇప్పుడు ప్రభుత్వంలో పదవులు రానోడికి పార్టీలో పదవులు ఉండాలి కదా.
హ్మ్. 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 హ్మ్.
అసలు పార్టీ పదవి ప్రభుత్వ పదవి ఏమన్నా తేడా ఉంది అక్కడ?
హ్మ్.
అంతా ప్రభుత్వ పదవులే అయినాయి, పార్టీ పదవులు ఎవరికి ఉంది?
అవును. అవును. హ్మ్.
గ్రౌండ్ కార్యకర్తల దగ్గరికి ఈయన వెళ్ళింది ఎప్పుడు?
అవును.
ఈవెన్ జనంలోకి వెళ్ళింది ఎప్పుడు?
హ్మ్.
అంతకుముందు జనం దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏయో చెప్పారు, విన్నాడు, వచ్చాడు, దానికి ఏయో హామీలు ఇచ్చాడు.
హ్మ్. హ్మ్. అవును.
రాజశేఖర రెడ్డి అయినా అట్లాంటి హామీలు ఇచ్చాడు, చంద్రబాబు నాయుడు అయినా అట్లాంటి హామీలు ఇచ్చాడు.
అవును.
అయ్యే కదా లెక్క.
అంతే. హ్మ్.
అట్లాంటిది నువ్వు సీఎం అయిన దగ్గర నుంచి జనంలోకి పోలా.
అవును.
ఎంతసేపటికి ఆ మీటింగు ఆ డ్వాక్రా మైల్లో అదో వాళ్ళు ఇస్తారు, అసలు సూపర్ సార్ అంటారు, స్టేజీ మీద పొగుడుతారు.
హ్మ్.
అంతకుముందు చంద్రబాబుని పొగిడినప్పుడు నవ్విన వైసీపీ వాళ్ళు, వీళ్ళు అంతే చేశారు కదా ప్రాక్టికల్గా.
హ్మ్. అవును. హ్మ్.
దీనివల్ల ఒరిగింది ఏంటి
ప్రతిపక్ష నాయకుడి నుంచిగా ఉన్నప్పటి నుంచి కూడా నిన్నటి వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక ప్రధాన ఆరోపణ, మీడియాని పక్కన పెడతారు, తెలుగు మీడియాని అస్సలు పట్టించుకోరు. అప్పుడు కూడా అదే, అధికారంలోకి వచ్చిన తర్వాత అదే, ఇప్పటికే కామన్గా అందరూ ఉంటారు. ఒక ప్రెస్ మీట్ కూడా ఆయన పెట్టలేదు. మీడియా అంటేనే ఆ మీడియా ద్వారా వచ్చే గాలిని ఒక కిటికీ లాంటిది, అది వింటేనే ఆయనకు అర్థం అవుతుంది గ్రౌండ్ లెవెల్. అదే ఆయన మూసేశారు, ఒక చీకట్లో బతికినట్టు బతికేశారు అని ఇప్పటికీ కూడా. అది ఎంతవరకు కరెక్ట్?
అంటే ఆయనకి మీడియా అంటే ఎందుకో మొదటి నుంచి.